హలో ఫ్రెండ్స్, pawankalyan నటిస్తున్న ustaadbhagatsingh cinema నుంచి అయితే ఫస్ట్ సింగిల్ ప్రోమో రిలీజ్ అయింది. ఈ ప్రోమోని చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో, ముందుగా మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి నా అభిప్రాయం ఏంటంటే, ప్రోమో చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ అయితే కొంచెం కొత్తగా కనిపిస్తున్నాడు. అక్కడ మైకేల్ జాక్సన్ ఎలాగైతే ఆ టోపీ పెట్టుకొని ఒక స్టెప్ లాగా అలా ఉంటుందో, పవన్ కళ్యాణ్ బాగా మేనేజ్ చేశాడు కొంచెం ఆ స్టెప్స్ గురించి. ఆ స్టెప్స్ కానీ కాస్ట్యూమ్స్ కానీ అన్నీ చాలా సూపర్గా అనిపించాయి నాకు. ఆ మ్యూజిక్ అంటే ఏమనిపించింది అంటే, ఓరిని దేవిశ్రీ సేమ్ టు సేమ్ భలే కొట్టావు కదరా అని అనిపించింది. అంటే మీకు ఎంతమందికి ఇలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకు నాకు అలా అనిపించిందంటే, ఆ మ్యూజిక్ విని వినంగానే నాకు మైండ్లో స్ట్రైక్ అయిపోయింది, ఈ song same to same copied లాగా ఉంది మ్యూజిక్. అది ఎక్కడ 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 అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే సన్ ఆఫ్ సత్యమూర్తి గుర్తొచ్చింది. కమ్ టు the party Subbalakshmi అనే సాంగ్ అయితే గుర్తొచ్చింది. ఆ సాంగ్లో కూడా ఇదే మ్యూజిక్ ఉంది. మీరు బాగా గమనిస్తే ఆ ప్రోమోలో ఒక దగ్గర, అంటే ఆ ప్రోమో మ్యూజిక్ తర్వాత ఒక హై పిచ్ వస్తుంది. అదే high pitch same son of Satyamurthy ఆ సాంగ్లో అయితే కనిపిస్తుంది, వినిపిస్తుంది. మరి మీకు ఎంతమందికి Devi Sri same to same copied music beat కొట్టాడు అని అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.